ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాస పరబ్రహ్మ అనుగ్రహ విశేషంతో విష్ణు పురాణంలోని విశేషాలు యథాశక్తి మనం తెలుసుకుంటూ ఉన్నాము. స్వస్తి విష్ణు పురాణాయ తత్వయాథాత్మ్యదాయినే స్వస్త్యస్తు తత్ప్రణేత్రే చ పరాశర మహర్షయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పరాశర మహర్షి జ్ఞాన సంపన్నులు. వారి వద్దకు మైత్రేయ మహర్షి వచ్చి, గురువుగారు మీ దగ్గర ఎన్నో విద్యలు నేర్చుకున్నాను, ఇంకా కొత్తగా మీ దగ్గర విజ్ఞానాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ విశ్వంలో ఉన్నటువంటి సృష్టికి సంబంధించిన విశేషాలు తెలియజేయండి. ఇదంతా సృష్టించేది ఎవరు? ఎవనిలో ఈ సృష్టి అంతా ఉన్నది? ఎవని చేత లయము చేయబడుతోంది? ఈ విశేషాలన్నీ కూడా వివరించి చెప్పవలసింది అని అడిగితే, క్రమంగా పరాశర మహర్షి శ్రీ మహావిష్ణువే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపములతో సృష్టి స్థితి లయములను సాగిస్తూ ఉన్నాడు అని చెబుతూ వరుస క్రమంగా వికారాణు స్వరూపైశ్చ బ్రహ్మరూపాదిభిస్తథా వ్యక్తస్వరూపశ్చ తథా విష్ణు సర్వేశ్వరేశ్వర.